హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో శివరాత్రి స్పెషల్గా ఈరోజు మనమైతే శివునికి ప్రసాదంగా గోధుమ పిండి హల్వాని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఎంతో సాఫ్ట్గా డెలిషియస్గా ఉండే ఈ గోధుమ పిండి హల్వాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కిస్మిస్ని అదేవిధంగా బాదం పలుకులని తీసుకుంటున్నాను. ఇంకా మీరు కావాలంటే జీడిపప్పులను కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత వీటిలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, లోలో పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ హీట్ కాస్త తగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండిని ఇందులోకి వేసుకోవాలి. పిండి ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి నెయ్యిలోకి ఈ పిండి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు మనము కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని కూడా మళ్ళీ వేసుకొని బాగా ఈ నెయ్యి పిండి బాగా కలిసి మంచి వాసన వస్తూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ పిండిని బాగా మనము మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. ఇదిగోండి, కలర్ బాగా చేంజ్ అయింది కదా. ఈ విధంగా చక్కగా పిండి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ఈ పిండిని మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా పిండిని తీసుకొని కంప్లీట్గా చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి వాష్ చేసి ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు బెల్లం పొడిని తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం పొడికి రెండు కప్పుల నీళ్లు పోస్తే సరిపోతుంది. జస్ట్ మనకి ఈ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుందండి నీళ్ళల్లోకి. ఇప్పుడు రెండు కప్పుల నీళ్ళని పోసుకున్నాం కదా, ఒకసారి బెల్లం మొత్తం నీళ్ళల్లో కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఇది బాగా మళ్ళీ తెల్లేటట్టుగా నీళ్ళని మనం బాయిల్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని తెల్లే నీళ్ళల్లో ఈ నెయ్యి బాగా కరిగేటట్టుగా ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేవర్ కోసం నేను కొంచెం ఇలాచి పౌడర్ని వేస్తున్నానండి. యాలకుల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం వేయించి పెట్టుకున్న గోధుమ పిండిని ఇందులోకి వేసేసుకోవాలి. నీళ్ళలోకి వేసుకొని ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే స్టవ్ ఆపేసైనా ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా ఈ పిండి మొత్తం నీళ్ళల్లో కలిసేటట్టుగా మనము కలుపుకొని అప్పుడు కావాలంటే స్టవ్ ఆన్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలుపుతూ మనము మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా సాఫ్ట్గా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కాస్త దగ్గర పడేంత వరకు మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిటికెడు పచ్చకర్పూరం వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల టెంపుల్లో పెట్టే ప్రసాదం ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత ఈ ప్రసాదం అనేది కాస్త తిక్కీగా వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. కాస్త దగ్గర పడిందంటే మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ ప్రసాదంని మీరు ప్రిపేర్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది శివరాత్రి సందర్భంగా దేవుడికి నైవేద్యంగా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఈ గోధుమ పిండి హల్వాని ప్రిపేర్ చేసి రేపు శివరాత్రి రోజు శివునికి నైవేద్యంగా ఇది సమర్పిస్తారని అనుకుంటున్నాను. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ ప్రసాదాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ ప్రసాదం రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.